అందరికీ నమస్కారం. Welcome to the channel. So ఈరోజు వీడియోలో మనం Thyroid ఫంక్షన్ ఇంప్రూవ్ అవడం కోసం, అక్కడ గ్లాండ్ దగ్గర సర్క్యులేషన్ పెరగడం కోసం మనం సింపుల్ నెక్ స్ట్రెచెస్, తర్వాత బ్రీదింగ్ టెక్నిక్స్ అండ్ ఒక చాంటింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తాం. సో ఈ సీక్వెన్స్ని మనం ఎవ్రీడే వీలైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ కన్సిస్టెంట్గా ఒక సిక్స్ మంత్స్ ప్రాక్టీస్ చేసుకుని చూస్తే మీకు మనకి ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే మనకి బాగా స్ట్రెస్, టెన్షన్ తగ్గినట్టు, రిలాక్స్డ్గా ఉన్నట్టు, తర్వాత డైజెషన్లో మార్పులు, బ్రీదింగ్లో కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది అనమాట. సో అలా మనం ఫంక్షన్ని కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేస్తే గ్లాండ్లో ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, సో ఎలా చేయాలో చూద్దాం. సో ఈ ప్రాక్టీస్ని మనం ఫ్లోర్ మీద కూర్చొని చేసుకోవచ్చు, లేదా సోఫా మీద కానీ, చైర్లో కానీ, బెడ్ మీద కానీ, ఎక్కడైనా కంఫర్టబుల్గా స్పైన్ స్ట్రైట్గా ఉంచి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఇక్కడ థ్రోట్ దగ్గర మసాజ్ చేద్దాం. మనం కపాల రంధ్రధౌతి మనం ప్రాక్టీస్ చేసినప్పుడు మనం ఫేషియల్ మసాజెస్, నెక్ మసాజ్ చేసాం కదా, సేమ్ అలాగే ఇక్కడ one or two drops olive oil కానీ, క్యాస్టర్ ఆయిల్ కానీ, సిసమి ఆయిల్ కానీ, మన దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే అది మనకి స్కిన్కి సూట్ అయ్యేది ఒక టూ డ్రాప్స్ తీసుకుని రబ్ చేసుకుని చక్కగా మసాజ్ చేసుకోవాలి. ఇలా థ్రోట్కి సర్కిల్స్ లాగా చేసుకోవచ్చు, అప్వర్డ్ కూడా బాగా చేసుకోవచ్చు ఈ ఏరియాలో. సో అలా ఒక వన్ టూ మినిట్స్ మనం చేసాం అనుకోండి, అక్కడ సర్క్యులేషన్ మనకి లింఫ్ ఫ్లో కూడా బాగుంటుంది, అక్కడ ఇక్కడ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది అన్నమాట, బ్లడ్ ఫ్లో బాగుంటుంది. అప్పుడు మనకి మంచి హీట్ కూడా జనరేట్ అవుతుంది. తర్వాత మనం నెక్స్ట్ స్ట్రెచెస్ ప్రాక్టీస్ చేసుకుందాం. ఫస్ట్ ఎక్స్హేల్ చేస్తూ we are bringing the chin to chest. So feel the good stretch in the back of the neck. Neck బాగా స్ట్రెచ్ అవుతుంది. అట్ the same time ఇక్కడ మనకి జలంధర బంధ ఏర్పడింది కాబట్టి so it's very good for the circulation. అక్కడ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నా స్లోలీ ఇన్హేలింగ్, you look up. చక్కగా చూడండి ఎంత బాగా స్ట్రెచ్ అవుతుంది ఇక్కడ. హోల్డ్ there, ఎంతసేపు ఉండగలరో అంతసేపు. Exhaling, chin to chest, hold there. మనకు ఎంతసేపు కంఫర్ట్ అయితే అంతసేపు హోల్డ్ చేయొచ్చు. Inhaling, hold there, feel a good stretch. Exhaling. Now inhaling, look up. Now stretch our tongue out. ఇలా టంగ్ని స్ట్రెచ్ చేసినప్పుడు మనకు ఒక మజిల్ ఇక్కడ స్ట్రెచ్ అవుతుంది, అక్కడ మంచి సర్క్యులేషన్ పెరుగుతుంది, దానివల్ల కూడా మనకి ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. మనం ఎప్పుడు ఆ స్ట్రెచ్ చేయం, అబ్జర్వ్ చేయండి. Inhaling, stretch your tongue out.
Tongue లోపలికి పంపించి తర్వాత ఎక్సేల్ చేస్తూ చిన్ టు చెస్ట్. మనకి ఇక్కడ జాలంధర్ బంధ neck lock, chin to chest. Now inhale చేస్తూ look up, stretch your tongue out. Exhaling, inhale, stretch your tongue out. Exhale, slowly inhaling, center. So ఈ స్ట్రెచెస్ మనం నెక్ స్ట్రెచెస్ మనం చేస్తే మనకి చాలా స్ట్రెస్ హోల్డ్ చేసేది మనం నెక్, షోల్డర్ వీటి ఏరియాలోనే చేస్తాం అనమాట. సో మనం ఎవ్రీ అవర్ ఒకసారి గుర్తుపెట్టుకుని, లేదంటే స్ట్రెస్ఫుల్ ఫీల్ అయినప్పుడు, లేదంటే టైర్డ్ అయినప్పుడు, హెడేక్ లాగా అనిపించినప్పుడు జస్ట్ ఇన్హేల్ చేస్తూ look up, stretch your tongue out and exhale చేస్తూ చిన్ టు చెస్ట్. అలా చేసాం అనుకోండి, మన స్ట్రెస్ని రిలీజ్ చేసేస్తాం, మనం మంచిగా బ్రీత్ చేస్తాం, లంగ్స్ ఫిల్ చేస్తాం, లంగ్స్ ఎంప్టీ చేస్తాం. అట్ the same time మనం పిట్ ఆఫ్ the throat కూడా చక్కగా ఇక్కడ స్ట్రెచ్ అవుతుంది కాబట్టి అక్కడ లింఫ్ ఫ్లో బాగుంటుంది, తర్వాత సర్క్యులేషన్ బాగుంటుంది, ఇక్కడ Thyroid గ్లాండ్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది కాబట్టి ఫంక్షన్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. మనకి స్ట్రెస్ తగ్గితే సగం Thyroid తగ్గిపోయినట్టే, ఓకేనా? సో మనం morning five times, evening five times చేసుకోవచ్చు, లేదా మధ్యలో ఎప్పుడైనా స్ట్రెస్ఫుల్గా అలా ఉన్నప్పుడు గుర్తొచ్చినప్పుడు ఎవ్రీ అవర్ ఒకసారి చేసుకున్నా మనకి బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ ఉజ్జయి బ్రీతింగ్కి వెళ్దాం. సో ఉజ్జయి బ్రీతింగ్లో మనం స్లో డీప్ లాంగ్ ఇన్హలేషన్ చేస్తాం, ఫ్రమ్ గ్లాటస్ని కన్స్ట్రక్ట్ చేసి స్లో డీప్ లాంగ్ ఎక్సలేషన్ కూడా చేస్తాం. కానీ ఈ రోజు ప్రాక్టీస్లో మనం we are focusing only on exhalation. So గ్లాటస్ని ఇక్కడ త్రోట్ని కన్స్ట్రక్ట్ చేసి only we are focusing on exhalation. ఓకేనా? సో ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా లెర్నింగ్ టెక్నిక్ నుంచి మనం బిగిన్ చేద్దాం. So inhale through the nose, మొత్తం లంగ్స్ అన్ని ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ హా సౌండ్ చేస్తూ లంగ్స్లో గాలి మొత్తం ఎంప్టీ చేయాలి, నోరు ఓపెన్ చేసి. ఎలా చేయాలో చూద్దాం. సో ఇన్హేల్, ఎక్సెల్, మొత్తం లంగ్స్ అంతా ఎంప్టీ అయ్యే వరకు మనం అట్లా హా అనే సౌండ్తో మనం వదిలేస్తాం అనమాట. Again inhale through the nose, exhale, lungs అన్నీ ఎంప్టీ అయ్యే వరకు ఎక్సెల్ చేస్తాం. One more time inhale, exhale.
So ఇదే బ్రీదింగ్ మనం పామ్స్ని ఇయర్స్కి కప్ చేసి చేద్దాం. సో అప్పుడు ఓషన్ సౌండ్ వస్తుంది, సముద్రం దగ్గర వచ్చే ఆ హోర్ ఆ సౌండ్ వస్తుంది అనమాట. సో దానివల్ల కూడా మనకి మైండ్ కామ్గా రిలాక్స్ అవుతుంది, గమనించండి. సో దీన్ని మనం మౌత్ క్లోజ్ చేసి చేస్తాం. ఇప్పుడు మనం టెక్నిక్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మాత్రం మౌత్ ఓపెన్ చేసి చేద్దాం. Okay, cup your ears, inhale through the nose, exhale, inhale, exhale, inhale, exhale, relax. చక్కగా ఆ సౌండ్లో ఆ ఇయర్స్లో అలా వినిపిస్తున్నప్పుడు మైండ్ కామ్గా రిలాక్స్డ్గా ఉంటుంది. మనం స్లో డీప్ లాంగ్ ఎక్సలేషన్ చేస్తాం, మంచిగా ఇన్హేల్ చేస్తాం కాబట్టి లంగ్స్ మొత్తం ఎంప్టీ చేస్తాం అండ్ మంచిగా ఫిల్ చేస్తాం, హీట్ జనరేట్ అవుతుంది అండ్ మైండ్లో కూడా మంచి కామింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, సూదింగ్ ఎఫెక్ట్. మనకి ఇన్సోమ్నియా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. అండ్ థ్రోట్ని ఇక్కడ గ్లాటిస్ని కన్స్ట్రిక్ట్ చేస్తున్నాం కాబట్టి అక్కడ మంచి సర్క్యులేషన్ బాగుంటుంది అండ్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నోరు మౌత్ క్లోజ్ చేసి చేద్దాం. సో హ్యాండ్స్ ఇన్ జ్ఞానముద్ర, థంబ్ ఇండెక్స్ టుగెదర్, టచింగ్ టిప్స్ని ఫింగర్ స్ట్రెచ్ చేస్తాం, palm facing upward. Inhale through the nose, mouth close చేసి సో మనం నిట్టూరుస్తాం కదా, అలాగే సేమ్ అదే slow deep long exhalation, lungs మొత్తం ఎంప్టీ అయ్యే వరకు మనం చేస్తాం. Eyes close, inhale, exhale. ఒకవేళ చేయటం రాకపోతే ఇందాక మనం మౌత్ ఓపెన్ చేసి చేసాం కదా, అలా ఒక టెన్ టైమ్స్ చేయండి, ఒక టూ డేస్లో మనకి అలవాటు అయిపోతుంది. Okay, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, Inhale, exhale and relax. Relax అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా మనం ఆ క్వైట్నెస్ని మంచిగా ఎంజాయ్ చేసి అప్పుడు ఐస్ ఓపెన్ చేయాలి. సో ఈ బ్రీదింగ్ని మనం ఇప్పుడు only we are focusing on exhalation. So మనకి టెక్నిక్ వచ్చిన తర్వాత ఎక్సలేషన్ కూడా కంఫర్టబుల్గా చేసిన తర్వాత అప్పుడు ఇన్హలేషన్ కూడా థ్రోట్ని కన్స్ట్రక్ట్ చేసి చేస్తాం. సో అవి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మనం చూద్దాం. సో మనం ఇది ఒక one week ten days practice చేసిన తర్వాత మనకి కంఫర్ట్ వచ్చేస్తుంది. సో కంఫర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు ఇన్హలేషన్ మీద కూడా ఫోకస్ చేసుకోవచ్చు. ఓకే, సో దీనిలో మనకి స్ట్రెస్ని తగ్గిస్తుంది, టెన్షన్ తగ్గిస్తుంది, కఫాన్ని కరిగిస్తుంది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, మైండ్ కామ్ చేస్తుంది. సో ప్రాణశక్తి మంచిగా పెరుగుతుంది అనమాట. అండ్ మనం ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ సర్క్యులేషన్ పెరిగి ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయాలి. సో ఇది ప్రాక్టీస్ని కూడా డేలో ఏ టైం అయినా చేసుకోవచ్చు, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఆర్ ఎప్పుడు గుర్తొచ్చినా అప్పుడు చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా తలనొప్పి స్ట్రెస్ఫుల్గా అనిపిస్తే ఇమీడియట్గా ఇది మనం ఒక టూ మినిట్స్ చేసినా ఏమంటే స్ట్రెస్ రిలీజ్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం భస్త్రికా ప్రాణాయామ చేద్దాం. సో భస్త్రికా ప్రాణాయామ మనం యాక్టివ్గా ఇన్హలేషన్ చేస్తాం, forceful inhalation and active exhalation. So active inhalation, active exhalation. ఎంత ఫోర్స్తో అయితే ఇన్హేల్ చేస్తామో అంత ఫోర్స్తో మనం ఎక్స్హేల్ చేస్తాం అనమాట. సో దీనివల్ల కూడా మనకి breathing related problems, asthma problems and thyroid gland function improve అవ్వడం, మైండ్ కామ్ చేయడం, స్ట్రెస్ని తగ్గించడం, సో ఇవన్నీ డైజెషన్, మెటబాలిజం ఇంక్రీజ్ చేయడం, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది కూడా మనం స్టమక్ ఎంటీ ఉన్నప్పుడు చేసుకోవాలి. Early morning best time or evening stomach ఎంటీగా ఉన్నప్పుడు మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో దీన్ని కూడా మనం సింపుల్గా అందరూ చేసుకునే విధంగా ప్రాక్టీస్ చేద్దాం. సో ఎవరికైనా బ్లడ్ ప్రెషర్ లాంటి సమస్యలు ఉంటే స్లోగా చేసుకోవాలి, నిదానంగా చేసుకోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయక్కర్లేదు. మనకి బెనిఫిట్స్ కావాలి, మనం మన బాడీకి ఎంతవరకు సూట్ అయితే, ఎంత కంఫర్ట్ అయితే అంతే. మనం ఓన్లీ కంఫర్ట్ ఉంటేనే ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, సో మనం hands make a fist, inhale చేస్తూ we raise our hands up, exhale చేస్తూ డౌన్. సో ఇన్హలేషన్ యాక్టివ్గా త్రూ the nose, exhalation యాక్టివ్గా త్రూ the nose. మనం ఒక ఓన్లీ టెన్ బ్రెత్స్ చేస్తున్నాం దీనిలో. సో మనం begin with ten breaths, three cycles చేసుకోవచ్చు. Later on fifteen breaths, three cycles అలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. So listen to your body, మీరు ఎంత చేయగలరో అంతే చేయాలి, ఫోర్స్ అయితే ఉండకూడదు. మీకు కంఫర్టబుల్గా లేకపోతే చేయొద్దు. ఓకేనా? సో మేక్ ఏ ఫిస్ట్, ఇలా ఇన్హేల్ చేస్తూ రైజ్ our hands up. మంచి లంగ్స్ ఫిల్ చేసాం కదా, active exhalation. Inhale, exhale, inhale, exhale.
And relax. Breath నార్మల్గా వచ్చే వరకు అబ్జర్వ్ చేయండి చక్కగా. సో సర్క్యులేషన్ ఎలా ఉంది, బ్రెత్ రేట్ ఎలా ఉంది, ఒంట్లో హీట్ ఏమైనా జనరేట్ అయిందా, ఎలా ఉంది temperature of the body and breath. Mind ఫ్యూచర్కి వెళ్ళదు, పాస్ట్కి వెళ్ళదు, ఓన్లీ ప్రజెంట్ మూమెంట్లో ఉంటుంది, only on the breath. So only when the breath is normal. తర్వాత మనం సింహాసన, సింహ గర్జనాసనకు వెళ్దాం. ఓకే, స్లోగా మనం ఈ ఆసనాన్ని వజ్రాసనంలో కూర్చొని చేస్తాం. సో ఈ పొజిషన్ అనమాట, వజ్రాసన, toes together, heels apart, ఈ పొజిషన్లో కూర్చుంటాం. సో ఈ పొజిషన్ నుంచి మనం నీస్ని అపార్ట్, సో నీస్ని దూరంగా జరుపుతాం. తర్వాత palms down, pressing on the floor, fingers towards the body. So hand స్ట్రైట్గా ఉంటాయి. స్లోగా మనం వెయిట్ని హ్యాండ్స్ మీదకి షిఫ్ట్ చేస్తాం స్లైట్గా. ఓకే, నా ఇన్హేల్ చేస్తూ slowly we bring our head backward, ఇలా నెక్ని స్ట్రెచ్ చేస్తాం. So good stretch for the thyroid gland. Okay, inhale here. స్లోగా ఎక్సేల్ చేస్తూ మనం స్ట్రెచ్, మన టంగ్ని బయటకి స్ట్రెచ్ చేస్తాం. తర్వాత look in between eyebrow center. Inhale, slowly exhale. Inhaling, relax. So ఇక్కడ మనం ఇన్హేలింగ్, లుకింగ్ అప్వర్డ్, తర్వాత ఈ ఐబ్రోస్ మధ్యలో ఫోకస్ చేస్తాం కదా. సో ఎక్సేల్ చేస్తూ మన టంగ్ని స్ట్రెచ్ చేసి ఎక్సేల్ చేయాలి, ఆ సౌండ్ చేస్తూ. సో అప్పుడు మనకి ఇక్కడ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇక్కడికి ఎవరికైనా కొంచెం స్టామరింగ్ లాగా, నత్తిలాగా ఉన్నా, లేదంటే వాయిస్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, థ్రోట్ రిలేటెడ్ ఎనీ ఇష్యూస్ ఉన్నా కానీ ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో నర్వ నర్వస్ సిస్టమ్ కూడా చాలా మంచిది. సో మనం ఐస్ క్లోజ్ చేసుకుని దృష్టి శాంభవి ముద్ర, focus between the eyebrow center, ఆజ్ఞా చక్రాల ఫోకస్ చేసి మనం ఎంతసేపు హోల్డ్ చేయగలమో అంతసేపు హోల్డ్ చేయాలన్నమాట. మనం listen to your body. Okay, ఇంకొక దీన్ని ఒక two to three times or five times అయినా చేసుకోవచ్చు. So again press your palms down, inhale, exhaling slowly.
Focus between the eyebrow center. Eyes close చేసుకొని కూడా దృష్టి, అంతర్దృష్టి ఆజ్ఞాచక్ర దగ్గరే ఉంటుంది. Slowly inhale, exhale, inhale, slowly inhaling, exhaling, stretch your tongue out. Inhaling, relax. So so ఇది ఇది కూడా చాలా చాలా మంచిది థ్రోట్కి, అండ్ మనకి కాన్ఫిడెన్స్ని కూడా పెంచుతుంది. థ్రోట్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నింటిని కూడా ఫిక్స్ చేస్తుంది and calming effect on mind. Okay, తర్వాత భ్రమరీ ప్రాణాయామం. సో మనం కంఫర్టబుల్గా ఏ పాస్చర్లో కూర్చోగలిగితే ఆ పాస్చర్లో కూర్చోవాలి. మనం స్లోలీ ఇయర్స్ని, ఇయర్ ఫ్లాప్స్ని కవర్ చేస్తాం థమ్స్తో. సో సింబాలిక్గా సో మనం ఆల్ ఫైవ్ సెన్సెస్ని మనం ఇక్కడ చేస్తాం. ఇయర్స్ క్లోజ్ చేస్తాం, ఐస్ క్లోజ్ చేస్తాం, nostrils, upper lip, lower lip. Inhale through the nose. Focus is on top of the head. మనకి ఇన్హేల్ చేసి మనం మకారాన్ని చాంట్ చేస్తాం కాబట్టి ఆ వైబ్రేషన్ మీదే ఫోకస్ చేయాలి, on top of the head. Okay, so మనకి సెన్సెస్ ఇన్వర్డ్ అంటే మనం బయటకి చూసి వింటూ చూస్తూ మాట్లాడుతూ స్మెల్స్ చూస్తూ అన్నిటి ఆ సెన్సెస్ అన్ని అవుట్వర్డ్ వెళ్ళే కొద్దీ మనకి మోర్ థాట్స్, మోర్ స్ట్రెస్ ఇవి తీసుకుంటాం. సో ఇక్కడ సింబాలిక్గా మనం సెన్సెస్ అన్నీ క్లోజ్ చేస్తున్నాం. క్లోజ్ చేసి మనం చక్కగా ఇన్హేల్ చేసి మకారం చేస్తూ ఎక్స్హేల్ చేస్తూ focus in the top of the head. అంత అంతర్ముఖంగా తీసుకెళ్ళడానికి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. సో షణ్ముఖి ముద్ర అండ్ ప్రత్యాహార స్థితికి తీసుకెళ్తుంది. అంటే ప్రతి ఆహార, నో ఆహార ఫర్ our senses. So సెన్సెస్కి food లేకపోతే మనం చాలా ప్రశాంత స్థితిలో ఉంటాం కాబట్టి ఈ ప్రాక్టీస్ అంతసేపు మనం we are going inward. అప్పుడు మనం స్టేట్ ఆఫ్ the mind చాలా బాగా ప్రశాంతంగా ఉంటుంది. మకార హమ్మింగ్ చేస్తాం కాబట్టి పిట్ ఆఫ్ the throat నుంచి టాప్ ఆఫ్ the head వరకు చక్కగా ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది. సో గమనించండి, ఇయర్ ఫ్లాప్స్ని ఇలా థమ్స్తో, ఐస్ the index finger సింబాలిక్గా ప్రెస్ ఏం చేయక్కర్లేదు ఫోర్స్ఫుల్గా. నా nostrils, middle finger, upper lip, ring finger, lower lips, little finger. Inhale through the nose. Only five times చేద్దాం. Inhale.
Inhale. Inhale. Slowly release our hands, interlock our fingers, index fingers touching, thumbs touching, eyes closed. ఆ వైబ్రేషన్స్ అన్నీ సెటిల్ అయ్యే వరకు చక్కగా ఆ శూన్య స్థితిని మంచిగా ఎక్స్పీరియన్స్ చేద్దాం. చక్కగా ఎనర్జీ మనకి పిట్ ఆఫ్ the throat నుంచి టాప్ ఆఫ్ the head వరకు చక్కగా యాక్టివేట్ అయింది. మైండ్ ప్రశాంత స్థితిలో కామ్గా ఉంటుంది. ఇన్సోమ్నియా, స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది. మనం ఫైవ్ టైమ్స్ చేసాం, మనం కావాలంటే eleven times, twenty one times, five minutes, wherever you're comfortable చేసుకోవచ్చు. హ్యాండ్స్ ఈ పొజిషన్లో పెట్టి లాంగ్ అవర్స్, లాంగ్ టైం చేయాలంటే కష్టం కాబట్టి సో మనం కంఫర్టబుల్ ముద్రలో పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. మనం మెడిటేటివ్ స్టేట్కి తీసుకెళ్తుంది అనమాట. ఆ శూన్య స్థితిని ఎంతసేపు ఉంటే అంతసేపు మనం హాయిగా ధ్యాన స్థితిలో కూర్చోవచ్చు. Slowly, gently. So last Mudra మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి శంఖ ముద్ర. సో శంఖ ముద్ర అనేది మనం ప్రాక్టీస్ చేయడం వల్ల సో అది మన డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ఫిక్స్ చేస్తుంది. డైజెస్టివ్ రిలేటెడ్ ఎనీ డిజార్డర్స్కి అండ్ డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన Thyroid సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది మన డైజెస్టివ్ సిస్టమే కదా. సో ఇది ఇది దాన్ని ఫిక్స్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. And throat related issues, so విశుద్ధి చక్రాన్ని సంబంధించిన ప్రాబ్లమ్స్, Thyroid గ్లాండ్ కూడా అక్కడే ఉంది కాబట్టి దాన్ని ఫిక్స్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో దీన్ని మనం రెండు హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు. సో సో రైట్ హ్యాండ్ ఇలా పెడతాం, లెఫ్ట్ హ్యాండ్ని ఫేసింగ్ my side. ఇక్కడ ఈ థంబ్ని రైట్ పామ్లో ఇలా పెట్టేసి ఫోల్డ్ ఫోర్ ఫింగర్స్. తర్వాత ఈ మిడిల్ ఫింగర్ని ఈ లెఫ్ట్ థంబ్ టిప్కి టచ్ చేస్తాం. సో ఇది శంఖముద్ర. సో మనం కావాలంటే మకారాన్ని ఈ పొజిషన్లో కూడా పెట్టి చేసుకోవచ్చు. అండ్ తర్వాత లెఫ్ట్ రైట్ హ్యాండ్ని చేసిన తర్వాత సో లెఫ్ట్ హ్యాండ్ చేసేటప్పుడు మనం ఇలా ఇలా చేసుకుంటాం. So left thumb inside the right palm fold చేస్తాం ఫింగర్స్ని. తర్వాత turn upward, thumb and middle finger touch చేస్తాం. ఇది శంఖముద్ర అనమాట. సో బోత్ హ్యాండ్స్తో మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ మనం ఓంకారం కానీ లేకపోతే మకారం కానీ ఇవన్నీ ప్రాక్టీస్ చేసేటప్పుడు కావాలంటే ఈ ముద్ర పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. సో వైబ్రేషన్ మనం టెంపుల్లో బెల్ కొట్టినప్పుడు గంట ఓంకార నాదాన్ని ఎలా ఇస్తుందో అలాగే మనం ఈ ముద్ర పెట్టుకొని చేస్తే మనకు వైబ్రేషన్స్, మనం ఆపేసిన తర్వాత కూడా we feel the vibration మన బాడీలో, మన హ్యాండ్స్లో అలా కూడా మనకి వైబ్రేషన్స్ మనకు తెలుస్తాయి. అండ్ ఇది యాక్టివేట్ చేస్తుంది అనమాట. మనకి డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా ఫంక్షన్ అవ్వడానికి విశుద్ధ చక్రాకి బాగా హెల్ప్ అవుతుంది. Any ear and throat related ప్రాబ్లమ్స్ని ఫిక్స్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఈ ముద్రని మనం ఒక చేసినప్పుడల్లా ఒక పావు గంట అలా చేసుకోవచ్చు, లేదంటే ఐదు ఐదు నిమిషాలు మనకు కుదిరినప్పుడల్లా గుర్తొచ్చినప్పుడల్లా ఈ ముద్ర పెట్టుకుని కూర్చుంటే మంచిది. అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ అన్న ప్రాక్టీస్ చేసుకుంటే చాలా మంచిది. అంతసేపు చేయలేం కాబట్టి ఇంటర్వెల్స్ బ్రేక్స్ తీసుకొని అయినా చేసుకోవచ్చు. ఐదు నిమిషాలు, పావు గంట అలా మీకు గుర్తొచ్చినప్పుడల్లా మనం ప్రాక్టీస్ చేసుకుంటే మంచిది. ప్రాక్టీస్ చేస్తున్న ముద్రలు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే ముద్ర పెట్టగానే ఎనర్జీ ఛానల్ మనకి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తుంది. సో విశుద్ధ చక్ర దగ్గరికి వెళ్ళి యాక్టివేట్ చేస్తుంది కాబట్టి మనం ఫంక్షన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? ఐస్ క్లోజ్ చేసుకుని ఒక ఐదు మకారాలు చేద్దాం ఇక్కడ కూడా. Inhale, inhale, inhale. One last inhalation.
ఆ వైబ్రేషన్స్ ఇంటూ చేంజ్ చేసామనుకోండి, మనం ఫుల్గా ఇన్హేల్ చేస్తాం, ఫుల్ లంగ్ కెపాసిటీ ఎక్స్హేల్ చేస్తూ ఆ వైబ్రేషన్స్ ఇంటూ చేస్తే మైండ్ కామ్ అయిపోతుంది. అండ్ మకారాతో మనకి విశుద్ధి చక్ర దగ్గర నుంచి టాప్ ఆఫ్ the head వరకు చక్కగా సర్క్యులేషన్ బాగుంటుంది. నర్వస్ సిస్టమ్ దేన్ని టచ్ చేయకుండా చక్కగా మసాజ్ అయిపోతుంది అనమాట. అండ్ ఆ తర్వాత కూడా వైబ్రేషన్స్ మన హ్యాండ్లో గమనిస్తే you can feel the vibration. మనకి బాగా మైండ్ కామ్ అయ్యే కొద్దీ we feel more sensations. మనం ముద్ర వేస్తే అక్కడ టిప్స్లో వాటిలో ఎక్కడైతే యాక్టివేట్ అయ్యి ఎనర్జీ పాస్ అవుతుందో మనకు ఆ సెన్సేషన్స్ తెలుస్తాయి. సో సెన్సేషన్స్ తెలుస్తున్నాయి అంటే మనకి మోర్ కామ్ అయిపోతుంది మైండ్ అని, మోర్ ఇంటర్నల్గా వెళ్తున్నామని మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. Slowly we rub our palms, pick up our eyes. Just transfer the energy to our eyes, cup your ears, just pull your earlobes down, sideways, just fold. మనకి చక్కగా కాన్సన్ట్రేషన్, మెమరీ ఇంప్రూవ్ అవుతుంది. Palms around the neck, relax the neck. Hug yourself, love yourself. Gently we pat our heart for working so hard. And slowly look into your palms. With few blinks, open our eyes in your palms, spread on your face. Thank you. So ఈ సీక్వెన్స్ని ఎవ్రీడే ఒక సిక్స్ మంత్స్ ప్రాక్టీస్ చేసి చూడండి. మీరు twenty one days everyday practice చేసుకొని చూసినా మీకు చాలా మార్పు కనిపిస్తుంది. విత్ ఇన్ త్రీ డేస్లోనే మార్పు కనిపిస్తుంది. సో మీకు బ్లడ్ రిపోర్ట్స్లో మార్పు రావాలంటే ఆహారం మార్చి ఇలాంటి ప్రాక్టీసెస్ మనం ప్రాక్టీస్ చేసుకుని ఒక సిక్స్ మంత్స్లో మనం మన రిజల్ట్స్ పాజిటివ్గా వస్తాయి, గమనించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thyroid ఉన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. సో వాళ్ళ బెనిఫిట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ అందరు హ్యాపీగా ఉంటారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.